రెండు కేసులు రెండు కేసులు ఉన్నాయి.
ఆ? ఆ. ఇంత అమాయకంగా చెప్పలేదా అప్పుడు?
తాగున్నాను సార్.
ఆ, ఏం మాట్లాడు?
తాగి మాట్లాడాను సార్. ఏం మాట్లాడు?
ఏం మాట్లాడు తెలీదా?
తాగి.
ఉందా ఆ వీడియో ఉందా? చూపించు. ఆ వీడియో కూడా కోర్టుకి సబ్మిట్ చేయండి.
ఇదిగో మళ్ళీ వంద బండ్లు ఇదిగో అరవై రెండు కేసులు ఉన్నాయి. చల్లగా ఇదిగో.
ఆ.
రెండు కేసులు రెండు కేసులు ఉన్నాయి.
ఆ? ఆ. ఇంత అమాయకంగా చెప్పలేదా అప్పుడు?
తాగున్నాను సార్.
ఆ, ఏం మాట్లాడు?
తాగి మాట్లాడాను సార్. ఏం మాట్లాడు?
ఏం మాట్లాడు తెలీదా?
తాగి.
ఉందా ఆ వీడియో ఉందా? చూపించు. ఆ వీడియో కూడా కోర్టుకి సబ్మిట్ చేయండి.
ఇదిగో వంద బండ్లు ఇదిగో అరవై రెండు కేసులు ఉన్నాయి. చల్లగా ఇదిగో.
ఆ.